అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అంటూ పెద్ద ఎత్తున అంగన్వాడీల నుంచి డిమాండ్లు వెల్లువెత్తుతున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు దీని మీద గుజరాత్ కోర్టు సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ఏంటనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అంగన్వాడీలను కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అంటూ అంగన్వాడీల నుంచి పెద్ద ఎత్తున ఇప్పుడు డిమాండ్లు వస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు గుజరాత్ కోర్టు దీనికి సంబంధించి ఒక సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది అనేటువంటి వార్తలు మనం చూస్తూ ఉన్నాం. ఆ తీర్పు ఏంటి సార్?
ఇప్పుడు చాలా కాలంగా అంగన్వాడీలు వాళ్ళు శాలరీస్ పెంచమని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ముందు కూడా వాళ్ళు దాదాపు 40 రోజుల పాటు సమ్మె చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కనీసం వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా, ఆయన మాట్లాడకుండా స్కిప్ చేసేసారు. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మొన్న ఎలక్షన్లో బాగానే పనిచేశారు, chandrababu నాయుడు గారిని గెలిపించారు, న్యాయం చేస్తానని చెప్పి chandrababu నాయుడు గారు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పినట్టు ఉంది వాళ్ళు కలిసినప్పుడు ఎలక్షన్ ముందు. అయితే ఇప్పుడు తాజాగా anganwadi teachers and helpers meeting జరిగింది, ఫెడరేషన్ మీటింగ్ జరిగింది.
అవును.
ఆదివారం రోజు ఫెడరేషన్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో వాళ్ళు ఏంటంటే ఈ ఇస్తున్నటువంటి గౌరవ వేతనం పెంచుతారా పెంచరా అదొకటి. వాళ్ళ డిమాండ్స్ ఒక 10-15 డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్స్ని నెరవేరుస్తారా లేదా అనే దాని మీద చర్చ నడిచింది. అయితే ఇదే సమయంలో గుజరాత్ హైకోర్టు సంచలనమైన తీర్పు ఇచ్చింది. గుజరాత్ హైకోర్టులో దాదాపుగా ఒక 15 సంవత్సరాల నుంచి ఈ కేసు నడుస్తుంది. ఆ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే, అక్కడ హైకోర్టు ఇచ్చిన తీర్పు, అంగన్వాడీ టీచర్స్ని హెల్పర్స్ని ప్రభుత్వ ఉద్యోగుల్లాగా మీరు ఎందుకు గుర్తించకూడదు, ఎందుకు గుర్తించడం లేదు అని చెప్పి హైకోర్టు ప్రశ్నించింది. ఆ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. గుర్తించండి, మీరు ఎందుకు గుర్తించట్లేదు వాళ్ళని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి అని చెప్పేసి. ఇప్పుడు అది కనుక ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ గుజరాత్ ప్రభుత్వం నిర్ణయం కనుక తీసుకుంటే దేశవ్యాప్తంగా కూడా ఈ ఉద్యమం వచ్చే అవకాశం ఉంది. అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి అని చెప్పేసి ఖచ్చితంగా ఒక పెద్ద ఉద్యమం వచ్చే అవకాశం ఉంది. అక్కడ గుజరాత్ ప్రభుత్వం అంటే నరేంద్ర మోడీ గారి కన్సర్న్లో నడిచేటువంటి ప్రభుత్వమే కదా అది, ఆయన అడ్డాలో జరుగుతున్నటువంటి వ్యవహారం. పైగా అక్కడ కనీస వేతనం 15,000 అన్న ఇవ్వకుండా ఎలా పనిచేస్తారనేది కూడా హైకోర్టు ప్రశ్నించింది. సో అసలు మినిమం వేజ్ శాలరీ ఇవ్వకుండా వాళ్ళని ఎలా పని చేయించుకుంటారు మీరు? ఖచ్చితంగా మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా వాళ్ళని గుర్తించి ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ అన్ని వాళ్ళకి కల్పించాలి అనేటువంటి ఒక తీర్పు, సంచలనమైన తీర్పు గుజరాత్ హైకోర్టు ఇచ్చింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీలు అందరూ కూడా ఇప్పుడు గుజరాత్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని అధ్యయనం చేస్తున్నారు. ఆ తీర్పుని బేస్ చేసుకొని ఒక పెద్ద ఉద్యమం తీసుకురావాలి అనేటువంటి ఆలోచన కూడా చేస్తున్నారు. దీనికి తగ్గట్టు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి పరిణామం, ఉద్యోగుల్లో జరిగినటువంటి పరిణామాన్ని కనుక మనం సీరియస్గా నిశితంగా పరిశీలిస్తే కనుక సచివాలయ ఉద్యోగుల సంఘానికి సంబంధించి అమరావతి జేఏసీ అని ఒకటి ఉంది. అమరావతి జేఏసీకి సంబంధించి బొప్పరాజు వెంకటేశ్వర్లు అని ఒక ఆయన లీడర్ ఉన్నారు. ఆయన నిన్న ఇచ్చినటువంటి ఒక పిలుపు ఏంటంటే, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పర్మనెంట్ చేయాలి, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలి, కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలి అనేటువంటి డిమాండ్ పెట్టారు. ఈ సంకేతాలన్నీ కూడా రాబోయేటువంటి సమీప భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దీని వెనుక ఒక పెద్ద స్కెచ్ నడుస్తుంది అనేది ఒక వాదన, ఒక వర్షన్ వినిపిస్తూ ఉంటే, మరోవైపు అంగన్వాడీలకు సంబంధించి న్యాయబద్ధమైనటువంటి కోరికలు తీరుస్తాము అని చెప్పేసి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు.
ఓకే.
మళ్ళీ అధికారంలోకి వస్తే మీ న్యాయబద్ధమైనటువంటి కోరికలను తీరుస్తాను అని చెప్పేసి. ఏంటి న్యాయబద్ధమైన కోరికలు అంటే, తెలంగాణలో ఇస్తున్నటువంటి హానరోరియం కంటే కూడా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం సందర్భంగా చెప్పారు. అది నెరవేరుస్తానని చెప్పేసి ఎన్నికల ముందు చెప్పారు. ఈ సందర్భంగా ఆ రోజున తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి వీళ్ళకి హామీ ఇచ్చింది, మీ న్యాయబద్ధమైనటువంటి కోరికలు మేము తీరుస్తాము అని చెప్పి ఒక హామీ ఇవ్వటం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఒక్క స్టెప్ కూడా ముందుకు పడలేదనేది అంగన్వాడీ హెల్పర్స్ కానీ లేదా టీచర్స్ కానీ వాళ్ళ ఆందోళన. ఎందుకు అని అంటే, ఈ మధ్యకాలంలో ప్రభుత్వ ఉద్యోగులకి బెనిఫిట్స్ ఇచ్చారు chandrababu గారు. ప్రభుత్వ ఉద్యోగులు అడిగారా లేకపోతే అడగకుండా బెనిఫిట్స్ ఇచ్చారు క్లారిటీ లేదు కానీ, బట్ ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం బెనిఫిట్స్ ఇచ్చారు. chandrababu గారు అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే బెనిఫిట్స్ ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులకి బెనిఫిట్స్ ఇచ్చినప్పుడు అంగన్వాడీ టీచర్లకి అలాగే హెల్పర్స్కి ఎందుకు ఇవ్వరు అనేటువంటి క్వశ్చన్ కూడా ఇప్పుడు వస్తుంది.
అంటే మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా మీరు పరిగణించట్లేదా అనేటువంటి ప్రశ్నలు లేవనెత్తుతున్నారా?
ఆంధ్రప్రదేశ్లో అయితే ఆ డిమాండ్ ఇప్పటివరకు లేదు. అంత ఇది ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించండి, ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చేటువంటి బెనిఫిట్స్ మళ్ళీ మాకు ఇవ్వండి అనేటువంటి డిమాండ్ అయితే లేదు ప్రస్తుతానికైతే. వాళ్ళ డిమాండ్ అంటే హానరోరియం పెంచండి అని చెప్పి డిమాండ్, వేతనాలు పెంచండి, కనీస వేతనం కూడా రావట్లేదు, మీరు వేతనాలు పెంచండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు.
వేతనాలు పెంచమని,
పైగా తెలంగాణలో ఉండేటువంటి అంగన్వాడీ టీచర్స్ వర్కర్స్ కంటే మీరు ఎక్కువ ఇస్తూ ఉన్నారు, ప్లస్ ఆ మేరకు ఇవ్వండి అనేది ఒక డిమాండ్. దాంతోపాటు వాళ్ళ రిటైర్మెంట్ అప్పుడు అమౌంట్ దాని మీద ఒక డిమాండ్ ఉంది. దాంతోపాటు ఈ కొన్ని కొన్ని వాళ్ళకి ఈ వస్తువుల సరఫరా సందర్భంగా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ దాదాపు ఒక 10-12 డిమాండ్స్ అప్పట్లో పెట్టారు. ఆ డిమాండ్స్లో వాళ్ళు కొన్ని చేస్తామని చెప్పి చెప్పారు. ఆ తర్వాత ఈ లోపు గవర్నమెంట్ మారిపోయింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ మీద వీళ్ళు డిమాండ్ చేయడానికి సిద్ధం అవుతున్నారు. ఆల్రెడీ ఉన్న మీటింగ్ పెట్టుకున్నారు. వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ప్రభుత్వం పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఇప్పుడు అంగన్వాడీ హెల్పర్స్ కూడా వాళ్ళ ఆందోళన చేస్తే కనుక సపోర్ట్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. దీనికి తగ్గట్టు ఇప్పుడు ఏంటంటే గుజరాత్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. సో అంగన్వాడీలు వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు పౌష్టిక ఆహారం అనేది అందిస్తూ ఉంటారు. వాళ్ళు చేసేటువంటి సేవ అనేది విలువైన సేవ, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ప్లస్ వాళ్ళ పిల్లలకి పౌష్టికాహారం అందించడంతో పాటు అక్షరాలు దిద్దిస్తుంటారు. సో అంగన్వాడీలకు సంబంధించి కొన్ని సంస్కరణలు కూడా తీసుకురావాలని మంత్రి లోకేష్ గారు కూడా ఏదో వాటిని ఎల్కేజీ యూకేజీల కింద మార్చాలి అనేటువంటి ఒక ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. సరే, వాళ్ళు ఎంత చేసినా కానీ వీళ్ళకి రావాల్సినటువంటి హానరోరియం, న్యాయబద్ధమైనటువంటి హానరోరియం అయితే ఇవ్వాలి కదా. ఆ హానరోరియం ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ వస్తుంది. అది ఇస్తే కనుక ఇప్పుడు ప్రభుత్వం మీద భారం పడే అవకాశం ఉంది. ఇప్పుడు వాళ్ళు డిమాండ్ చేసిన ప్రకారం అవుట్సోర్సింగ్ సంబంధించినటువంటి ఉద్యోగుల్ని, కాంట్రాక్ట్ ఉద్యోగులు పర్మనెంట్ చేస్తే అదొక భారం పడేటువంటి అవకాశం ఉంది.
Okay
సో ఇవన్నీ కూడా పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ప్లస్ దీనికి తగ్గట్టు అక్కడ గుజరాత్ ఇచ్చినటువంటిది మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఒక ఉద్యమం తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. వీళ్ళందరూ కూడా గుజరాత్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని కనుక ఇంప్లిమెంట్ చేస్తే, నరేంద్ర మోడీ గారు అక్కడ సంకేతాలు ఇస్తే కనుక ప్రధానమంత్రి హోదాలో గుజరాత్ ప్రభుత్వానికి అక్కడ ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళందరినీ ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలి. హైకోర్టు కూడా చాలా సీరియస్గా వాళ్ళకి పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగులాగా గుర్తించాలి. మీరు ప్రభుత్వ ఉద్యోగాలకి ఇస్తున్నటువంటి హెచ్ఆర్ఏ కానీ, టీఏ కానీ, డిఎల్ కానీ, ఆ తర్వాత హెల్త్కి సంబంధించినటువంటి బెనిఫిట్స్ కానీ ఇవన్నీ ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు చెప్పింది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. సో గుజరాత్ హైకోర్టు చెప్పింది అని అంటే ఆ ప్రభుత్వం అమలు చేయడానికి సిద్ధంగా ఉందనేది కూడా తెలుస్తుంది. అది కనుక అమలు చేస్తే కనుక డెఫినెట్గా మిగతా రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా వీళ్ళని గుర్తించాలి అనేటువంటి డిమాండ్ వస్తుంది. ఇవాళ కాకపోయినా రేపైనా ఆ డిమాండ్ ఖచ్చితంగా తీవ్రతరం అయ్యేటువంటి అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్ కానీ హెల్పర్స్ కానీ ఎక్కువగా వామపక్ష భావజాలం ఉండేటువంటి వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఉద్యమాల్లో ఆరితేరిపోయారు. దానికి తగ్గట్టు వామపక్ష పార్టీలు కూడా నీకు మద్దతు ఇస్తారు. విపక్షాలు ఎలాగూ మద్దతు ఇవ్వడంతో పాటు ఉద్యమాల్ని రకరకాల రూపంలో తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ ప్రయత్నాలు చేస్తున్నటువంటి క్రమంలోని మొత్తం సమాయత్తం అవుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, అంగన్వాడీలు, హెల్పర్స్, వీళ్ళందరూ ఇంకా రకరకాల వాళ్ళు వస్తారు. ఇంకా మున్సిపల్ ఉద్యోగులు, వీళ్ళందరూ మళ్ళీ ఉద్యమం బాట పట్టేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి.
okay okay sir, thank you so much.